దేవుడు లెక్కెడితే నేనేం చేయలేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, పంట ఎంతమందికి కావాలి? ఓ, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ పంట కొయ్యాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మేలు చేసేవారికి ఎంతమంది ఉంటారో చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు 6 విషయాలు చెప్పాను. దేవుని సంబంధులు ఎవరు? 6 విషయాలు. ఒకటి చెప్పాలి, దేవునిని ఒప్పుకునేవారు దేవుని సంబంధులు. రెండవది, ఆయన మాట వినేవారు దేవుని సంబంధులు. దుష్టుడు ముట్టకుండా తనను భద్రము చేసుకునేవారు దేవుని సంబంధులు. క్రియ చేత ప్రేమించువారు దేవుని సంబంధులు. జయించేవారు దేవుని సంబంధులు. మేలు చేసేవారు దేవుని సంబంధులు. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది దేవుని సంబంధులు ఉన్నారు? ఎంతమంది లోక సంబంధులు ఉన్నారు? ఎంతమంది దేవుని సంబంధులు ఉన్నారు? ఎంతమంది లోక సంబంధులు ఉన్నారు? పోనీ కొన్ని ఉన్నాయండి, కొన్ని ఇంకా నాలో లోకమే ఉందండి, దాని నుంచి కూడా నేను విడిపించబడాలనుకుంటున్నాను, ఇంకా నేను పరిపూర్ణంగా దేవుని సంబంధిగా లేనండి అనుకుంటే గనక మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఇంతవరకు నా జీవితం వెచ్చగాను లేదు, చల్లగాను లేదయ్యా, నులివెచ్చగా బ్రతికేశానయ్యా, ఇక మీదట దేవుని సంబంధిగా బ్రతుకుతానయ్యా. కయీను దేవుని సంబంధి కాదు అని రాసావు నాయన, హేబేలు దేవుని సంబంధి అయి ఉన్నాడు అని రాసావు తండ్రి. దేవుని సంబంధులు దేవుని వలె ఉంటారు. దేవుని సంబంధులు దేవుని గుణాన్ని కలిగి ఉంటారు. దేవుని సంబంధులు దేవునిని గనపరుస్తారు. దేవుని సంబంధులు దేవుని కోసం బ్రతుకుతారు. మా బ్రతుకు, మా జీవితం మేమెవరి కోసం బ్రతుకుతున్నామో సాక్ష్యమిస్తుంది. మా మాట మేమేమై ఉన్నామో సాక్ష్యమిస్తుంది. మా క్రియ మేమేమై ఉన్నామో సాక్ష్యమిస్తుంది. ఈరోజు ఏ సాక్ష్యంగా ఇక్కడ నిలబడి నీ ప్రభు బలను స్వతంత్రించుకోబోతున్నామో మాకు తెలుసు నాయన. ఎవరైనా సరే ఆత్మీయంగా సిద్ధపాటు కలిగి ఉంటేనే దయచేసి ప్రభు బలలో పాలు పంపులు పొందండి. అయ్యా, నీకు నాకు మధ్య పెద్ద పెద్ద అడ్డుగోడలే ఉన్నాయి యేసయ్యా. ఎలా నిన్ను చేరగలను? ఎలా నిన్ను తాకగలను? ఎలా నిన్ను తీసుకోగలనయ్యా? శరీరం అంతా కంపు కొడుతున్న నిన్ను నేను ఎలా హత్తుకోగలను యేసయ్యా? అయ్యా, నేను బాగాలేనని ఏడవగలను కానీ నిన్ను ఎలా హత్తుకోను యేసయ్యా? నా జీవమా, నా ప్రాణమా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో.